ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, బిడ్డ, నువ్వు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడి ప్రేమిస్తున్నావో ఆ వ్యక్తిని మనసులో తలుచుకొని నేను చెప్పేది వినమ్మా. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి, నువ్వు ప్రాణంగా ప్రేమించే వ్యక్తి గురించి నీ మనసులో ఎటువంటి ప్రశ్నలు ఉన్నాయో వాటికి కూడా సమాధానం నేనే చెప్తాను తల్లి. నీ జీవితం ఎలా ఉండబోతుందో ఈ సందేశం ద్వారా నీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. నీకు ముక్కు మీద కోపం ఉంటుంది బిడ్డ. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎంతలా ద్వేషిస్తున్నారో నాకు తెలుసు. నువ్వు ఎంత బాధపడుతున్నావో కూడా నాకు తెలుసు. వారందరికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు అతి త్వరలోనే ఉందమ్మా. నువ్వు ఎలా అనుకుంటున్నావో బాబా మీరు ప్రతిరోజు కూడా ఇలానే చెబుతున్నారు కదా, కానీ ఈ జీవితంలో ఏదీ కూడా నెరవేరటం లేదని నువ్వు చింతించవద్దు తల్లి. నేను ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్న బాధని కరెక్ట్గానే సమాధానం చెబుతున్నాను. అంటే నువ్వు నన్ను అర్థం చేసుకోవాలమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాట కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. ఎప్పుడూ కూడా నీకు తోడుగా నీడగా ఉన్నాను. నువ్వే నన్ను అర్థం చేసుకోవాలి బిడ్డ. నువ్వు అనుకున్న కోరిక నెరవేరటం లేదని నువ్వు బాధపడవద్దు. నీతో నేను ఉన్నాను కదమ్మా. ఏదైనా కష్టంగా అనిపిస్తుందన్నా నీకు అది కష్టమే కాదమ్మా. ఎందుకంటే నేను నీ ముందు ఉన్నాను కదా తల్లి. నేను చెప్పినట్టుగా చెయ్యి, నీ జీవితం అంతా కూడా మంచే జరుగుతుంది. నీకు కోపం చాలా ఎక్కువగా ఉందమ్మా. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో, ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నావో, నీకు తెలియకుండానే నీకు ఉన్నటువంటి ప్రేమ ఉన్నా సరే నీ మనసు వారి మనసుకి ఇంకా ఇంకా బాధ పెడతావు తల్లి. మళ్ళీ బాధ పెట్టడం వల్ల వారి నుంచి దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారికి కూడా ఇలానే అనుకుంటున్నారు. ఎందుకంటే దీనికి ఎక్కువగా కోపం ఎందుకు, ఇందులో ఎందుకు నన్ను బాధ పెడుతుంది, ఎందుకు ఇది ఇప్పుడు ఇంతలా కోప్పడుతుంది అని రేపొద్దున మాకు వివాహం జరిగిన తర్వాత కూడా మా మధ్య గొడవలు వస్తాయేమో అని చాలా బాధపడుతున్నారు. కాబట్టి ముందుగా నువ్వు కోపాన్ని తగ్గించుకున్నట్లయితే మీ మధ్య ఉన్నటువంటి బంధం అనేది మరింత బలపడుతుందమ్మా. మీ ఇద్దరి మధ్య కూడా అర్థం చేసుకునే బంధం ఉంది. ఏది చెప్పినా సరే, కరెక్ట్గా చెప్పినా సరే అది వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే వాళ్ళు ఏది చెప్పినా సరే ముక్కుసూటిగా చెప్తారు. వాళ్ళు చేసేది తప్పు కాదు కాబట్టి వాళ్ళు నువ్వు కరెక్ట్గా చెప్పినా సరే నచ్చదు. అందుకే తల్లి, నా మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో, ఓర్పు శ్రద్ధలతో ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఏదైనా కోరుకుంటావో అది నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేసే బాధ్యత నాదమ్మా. నీకు నా అనుగ్రహం ఉంటుంది తల్లి. మీ ఇద్దరి పెళ్ళి పెద్దల అంగీకారంతోనే జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు భయపడవద్దు. నీ సాయి తండ్రిపైన భారం వేసి అంతా కూడా నేనే చూసుకుంటానమ్మా. మరి మీ వివాహానికి నన్ను పిలుస్తావు కదా, నువ్వు పిలిచినా పిలవకపోయినా పెళ్ళి పెద్దది నేనే కదమ్మా. అందరికీ రాసిపెట్టి ఉంటే ఎవరూ కూడా విడదీయలేరు. మీ ఇద్దరిది ఎన్నో ఎన్నో జన్మల బంధం కాబట్టి మీ ఇద్దరిని ఎవరూ కూడా విడదీయలేరని గుర్తించుకో. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న ఆందోళనని, భయాన్ని పక్కన పెట్టి నీకు ఇష్టమైన వ్యక్తితో సంతోషంగా ఆనందంగా జీవించమ్మా. ఇక నుంచి నీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ చుట్టూ ఉన్నవారు ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు మోసం చేసేవారు, ఎవరు ఆదరించేవాళ్ళు ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు. అప్పుడే ఎవరు ఎలాంటి వారు అనేది నీకే తెలుస్తుంది. ఇంకెప్పుడూ కూడా వారి చేతిలో ఓడిపోయే అవకాశాన్ని నువ్వు తెచ్చుకోవద్దు. నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. ఇక నుంచి నీ కుటుంబంతో సంతోషంగా ఉండబోతున్నావమ్మా. ఇక నా ఆశీర్వాద బలం కూడా నీకు అందిస్తున్నాను. కాబట్టి ఇక నువ్వు ఎటువంటి చీకు చింత లేకుండా సంతోషంగా ఉండు. నా గురుబలం కూడా పుష్కలంగా ఉంది తల్లి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే ఆనందంగా ఉంటావు. నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని నీ సొంతం చేసే బాధ్యత నాదేలే తల్లి. ఆ వ్యక్తి నిజంగానే నిజాయితీగా ప్రేమిస్తే ఆ వ్యక్తి తప్పకుండా ఎక్కడున్నా సరే కలిపే బాధ్యత నాది బిడ్డ. ఆ వ్యక్తిలో ఏదైనా కోపం ఉన్నా, ఆ వ్యక్తితో నీ జీవితం బాగోలేకపోయినా సరే నేను మీ ఇద్దరినీ కలపలేనమ్మా. అలా కలపలేనని నీకు ముందే చెప్పలేను. నువ్వు ఎంత బాధపడినా సరే ఈ సత్యాన్ని నువ్వు గమనించుకో బిడ్డ. ఏదైనా సరే నువ్వుగా ఆలోచించుకొని నువ్వు కోరుకున్న వ్యక్తి సరైన వాడా కాదా అని నీ మనసుకు తెలుస్తుంది కదా బిడ్డ. ఇకనైనా సరే నువ్వు కోరుకున్న బంధంతో సంతోషంగా ఉంటావమ్మా. నా ఆశీర్వాదం మీ ఇద్దరికీ కూడా ఉంటుంది. అది త్వరలోనే వివాహం కూడా జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.